హలో అందరికీ. గత వారం నుంచి పరీక్ష ప్రెప్కి ముఖ్యమైన జాతీయ వార్తలు చూద్దాం. మొదట, బే ఆఫ్ బెంగాల్లో మిసిల్ టెస్ట్ కోసం భారత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ఇది రక్షణ రంగం మరియు భవిష్యత్ వ్యూహాల విషయానికి సంబంధించి ఉంది. రెండవది, GATE రెండు సున్నా రెండు ఆరు రిజిస్ట్రేషన్ డేట్ IIT Guwahati ద్వారా మళ్లీ పొడిగించబడింది. ఇప్పుడు ఆసకులకి అక్టోబర్ ఆరు వరకు అవకాశం ఉంది. మూడవది, రూపాయి మరియు ప్రభుత్వ బాండ్లు ఆర్బీఐ నిర్ణయం తర్వాత మార్కెట్లో ఎలా రియాక్ట్ అవుతాయో చూడాలి. రూపాయి అంత రీసెంట్లీ డాలర్కు ప్రతిఛాయలో కొంత తగ్గింది. నాల్గవది, ఉత్తరాఖండ్లో యూకేఎస్ఎస్సీ చదువుల పేపర్ లీక్ ఫైవ్ విద్యార్థులు పెద్ద నిరసనలు చేస్తున్నారు. పునఃపరీక్ష మరియు సీబీఐ విచారణను కోరుతున్నారు. చివరిది, రాజస్థాన్లో కొత్త ఆర్పీఎస్సీ సభ్యులను నియమించారు. ఈ నిర్ణయం ఆర్ఏఎస్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్వ్యూలను వేగవంతం చేయడానికి కీలకం. ఇవే గతవారం ముఖ్యాంశాలు. మీ ప్రెప్ దారిలో ఇవి ఉపయోగపడతాయని ఆశిస్తున్నా. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.